హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతము చేసుకునే ప్రతి ఒక్కరూ కలుషం పెట్టి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు తప్పకుండా తోర గ్రంథి పూజ, తోర పూజను తప్పకుండా ఆచరించాలి. వరలక్ష్మి వ్రతంలో కలుషం ఎంత ప్రాధాన్యమైనదో అదేవిధంగా తోరము కూడా అంతే ప్రాధాన్యత ఉంది. తోరము లేని కలుషము పెట్టి పూజ చేసినా ఫలితం ఉండదు. తోర పూజ ఎలా చేసుకోవాలి, అసలు ఈ తోరము ఎలా కట్టుకోవాలి, ఎన్ని ముడులు వేసుకోవాలి, ఈ తోరాన్ని కట్టుకున్న తర్వాత ఏం చేయాలి, తోరాన్ని ఎప్పుడు విడవాలి, ఇలా చాలా విషయాలైతే ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. అతి ముఖ్యమైనది ఏంటంటే వరలక్ష్మి వ్రత కథ విధానంలో అసలు తోరానికి ఉన్న విశిష్టత ఏంటి, ఈ తోరాన్ని ఎలాగ చేసేవాళ్ళు పూర్వము, ఎలాగ పెట్టుకునే వాళ్ళు కూడా ఈ వీడియోలో వివరిస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ కాకుండా చూడండి. తోరంలో చాలా రకాలు ఉన్నాయి. విశిష్టమైనది ఏదో కూడా తెలుసుకొని పూజ చేస్తే మనకి ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతము మొదలుపెట్టినప్పటి నుంచెల్లి వరలక్ష్మి వ్రత కథ విధానము, చారుమతి కథను చదివిన తర్వాత ఇంకా ఈ కథ ముఖ్యంగా వరలక్ష్మి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము, తర్వాత కేదారేశ్వర వ్రతము, ఈ వ్రతాలన్నీ దేవతల ద్వారా మనకు వివరించబడినవి. దేవతలు స్వయంగా పరమేశ్వరుడు వివరించిన ఈ వ్రత కథల్లో ఆ విధి విధానాలను అనుసరించి కనుక మనకు పూజ చేస్తే ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. పూజ చేసి వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనకి ఎలాగుంటుందంటే వంశ పారంపర్యంగా వృద్ధి చెందుతుంది. ధనధాన్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి మన వంశము, మన కుటుంబము వర్ధిల్లుతుంది. అలాగ చేసుకోవాలి అనుకున్నప్పుడు తప్పకుండా ప్రతి సంవత్సరము కలుషం పెట్టి ఆరాధించే వాళ్ళము తప్పకుండా తోర గ్రంథి పూజ చేసుకోవాలి. ముఖ్యమైనది కలుషము. కలుషములో పంచపల్లవాలతో కలుషాన్ని చేసుకోవాలండి. ఈ పంచపల్లవాలతో కలుషాన్ని ఎలా చేసుకోవాలనేది కూడా వీడియోని మీరు తప్పకుండా చూడండి, నేను పెడతాను. పాత వీడియోలు కూడా ఉన్నాయి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకా ఈ వ్రత విధానంలో ముఖ్యమైనది కలుషము, కలుష స్థాపన, తర్వాత తోర పూజ, అష్టోత్తర నామావళితో అమ్మవారిని అర్చించుకోవడము. ఇంకా ప్రతి సంవత్సరం యథావిధిగా అర్చించుకునే విధి విధానం ఎలాగుంటుందో కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ముఖ్యంగా కలుషంలో పంచపల్లవాలు అంటే రావి, మామిడి, జువ్వి, తర్వాత ఉత్తరేణి, వీటిని మనము స్థాపించుకోవాలి, కలుషంలో పెట్టుకోవాలి. మామూలుగా కలుషంలో నీటిని పోసి ఒక రూపాయి కాయనను వేసి మామిడాకులు కానీ తమలపాకులు పెట్టి మనము కలుషాన్ని పెట్టుకుంటూ ఉంటాము. కాకపోతే వరలక్ష్మి వ్రత కథ విధానంలో పంచపల్లవాలతో కలుషాన్ని స్థాపన చేయాలి అంటారు. ఈ పంచపల్లవాలు ఏంటివి అంటే మర్రి, మామిడి, రావి, జువ్వి, ఉత్తరేణి. ఈ లేత చిగుళ్ళను తీసుకొని వచ్చి చక్కగా ఒక రాగి చెంబు కానీ, ఇత్తడి కానీ, లేదంటే మట్టి చెంబు కానీ తీసుకొని అందులో బియ్యాన్ని పోసి ఒక రూపాయి కాయనుని, వక్కని, పోకని, ఖర్జూర పండుని పెట్టి ఇంకా మనం ఏదైతే మనము ఈ తోరాన్ని పెట్టుకుంటామో, తోరాన్ని తయారు చేసుకుంటామో రెండు తోరాలని తయారు చేసుకోవాలండి. ఒక తోరాన్ని అమ్మవారి కలుషంలో స్థాపన చేసి తర్వాత పైనుంచి ఈ మర్రి, మామిడి, రావి, జువ్వి, ఈ ఉత్తరేణి ఇగుళ్ళను పెట్టి పైన కొబ్బరి కాయను పెట్టి ఇంకా మనము జాకెట్ పీసుతో అలంకరణ చేసుకొని మనము కలుషాన్ని చేసుకోవాలి. ఈ కలుషం గురించి కూడా నేను వివరిస్తాను. ఇక్కడ ముఖ్యంగా వివరించేది ఏంటంటే తోరము గురించి. కాబట్టి తోరంలో ఇన్ని రకాల తోరాలు ఉన్నాయండి. చాలామంది పువ్వులతో కట్టిన తోరాన్ని కట్టుకుంటూ ఉంటారు వరలక్ష్మి వ్రత కథ విధానంలో. ఇంకా ఈ తోరానికి 9 ముడులు ఉండాలి. 9 ముడులు అంటే మన శరీరంలో నవనాడీ వ్యవస్థకు ప్రతీకగా ఈ తోరాన్ని చెప్పుతారు. కాబట్టి ఈ తోరానికి 9 ముడులు తప్పకుండా ఉండాలి. ఒక మామిడాకు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఈ తోరాన్ని ఎలాగ తయారు చేసుకోవాలంటే మామూలు దారముతో కూడా తయారు చేసుకోవచ్చు. బంగారీ పోగు అని కూడా అంటారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎర్రగా ఉంది చూసారా, అది బంగారి పోగు అంటారు. ఈ బంగారి పోగు ఎక్కడ దొరుకుతుంది, దీని విశిష్టత ఏంటి అని కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ఇంక ఇలాగ తోరాన్ని తయారు చేసుకోవాలండి. ముఖ్యంగా ఈ తోరాన్ని 2 తోరాలను తయారు చేసుకోవాలి. ఒకటి అమ్మవారికి మనము సమర్పించాలి, తర్వాత ఒకటి మన చేతికి కట్టుకునే తోరం ఒకటి తయారు చేసుకోవాలి. 2 తోరాలను తయారు చేసుకొని చక్కగా పీట పైన పెట్టుకోవాలి. ఒక తోరాన్ని అమ్మవారి కలుషంలో పెట్టాలి. ఏదైతే మనము కలుషంలో పెట్టుకుంటామో ఆ తోరము అమ్మవారికి మనము సమర్పించడం ఉంటుంది. ఇంకా పూర్వం ఎలాగ చేసేవాళ్ళు అంటే ఇంకా ఆ తోరాన్ని మనము కలుషంలో పెట్టిన తోరాన్ని ఒక చెంబులో, ఇత్తడి చెంబులో భద్రపరిచి అలాగే పూజా మందిరంలో వరలక్ష్మి వ్రతము ఏదైతే మనము ప్రతి సంవత్సరము చేసుకుంటామో ఆ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం చేసుకునే ఆ తోరాలని, పసుపు కొమ్ములని, తర్వాత ఆ వక్కలని, వీటిని అన్నిటినీ తోరంతో సహా ఆ చెంబులో భద్రపరుచుకొని ఒక గూట్లో సపరేట్గా పెట్టుకునే వాళ్ళు అన్నమాట. అలాగా కాకుండా మామూలుగా కూడా మనము చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తారు కదా, ఇది బంగారి పోగు అంటారు. ఈ బంగారి పోగు ఎరుపు వర్ణంలో ఉంటుందండి. ఇవి 9 పోగులతో మనము ముడులు వేసుకొని తయారు చేసుకోవడం ఉంటుంది. ఈ పోగులు ఎక్కడ దొరుకుతాయంటే మామూలు పూజా స్టోర్లో కూడా దొరుకుతాయి. ఒకప్పుడు అయితే ఎలా చేసేవాళ్ళు అంటే ఇంటికి వచ్చేవాళ్ళు, అయ్యగారులు వచ్చేవాళ్ళు, వచ్చి పసుపు కుంకుమలు, ఈ పోగు, తర్వాత మనకి బుకాగులాలు అంటారు కదా, జువ్వాదు, తర్వాత సాంబ్రాణి, ఇవన్నీ ఇచ్చి వెళ్ళేవాళ్ళు. ఇంకా ఇవి మనము పూజా స్టోర్లో కూడా దొరుకుతుంది. కేదారేశ్వర వ్రతానికి వాడే పోగులని బంగారు పోగులు అంటారు. అదేవిధంగా ఆ బంగారు పోగులని వీటితో కూడా వాడతారు. కేదారేశ్వర వ్రతానికైతే తెల్లది ఎరుపు వర్ణము యూస్ చేస్తారు. మనము ఇక్కడ వరలక్ష్మి వ్రతానికి ఎరుపుది వాడుకోవచ్చు అన్నమాట. నేను ప్రతి సంవత్సరం ఈ బంగారు పోగుతోటే 9 పోగులు పోసుకొని నేను 9 అంటే 9 పోగులు 9 ముడులు వేసిన మనం ఏదైతే ఉంటుందో ఆ తోరాన్ని 2 తయారు చేసుకొని ఒకటి అమ్మవారి కలుషంలో భద్రపరుస్తాను. తర్వాత రెండవది పూజ పీట పైన పెట్టుకొని తోరగ్రంథి పూజ చేసిన తర్వాత ఆ తోరాన్ని కుడి చేతికి కట్టుకుంటానన్నమాట. ఇంకా ఈ తోరము ప్రతి సంవత్సరం ఉంటుందండి. సంవత్సరము మళ్ళీ వరలక్ష్మి వ్రతము వచ్చే వరకు చేతిపైన ఉంటుంది. తర్వాత ఆ తోరాన్ని తీసి ఇంకా పాత తోరాన్ని ఎక్కడైనా చెట్ల మొదలలో మట్టిని తీసి పాతి పెట్టడం కానీ లేదంటే పారే నీటిలో కానీ వేయడం జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ తోరాన్ని పడవేయకూడదు. ఇది పద్ధతి. ఇది వరలక్ష్మి వ్రత కథా విధానంలో వివరించిన తోరానికి సంబంధించిందన్నమాట. ఇక్కడ చూశారు కదా, మామూలు తెల్ల దారముతో తీసుకొని 9 పోగులనైతే పోసుకున్నానండి. ఈ 9 పోగులను పోసుకున్న తర్వాత ఇంక ఈ దారానికి పసుపు రాసి ఇంకా మధ్యలో దారానికి మధ్యలో మామిడాకు కానీ పువ్వుని కానీ పెట్టి ముడి వేసిన తర్వాత ఇంకా అటు 4 ముడులు ఇటు 4 ముడులు వేసుకుంటానన్నమాట. రెండు అంటే రెండు మధ్యలో పుష్పాన్ని కానీ మామిడాకును కానీ పెట్టి ఒక ముడి వేసిన తర్వాత ఇంకా రెండు వైపులా 4 4 ముడులు వేస్తే మొత్తము 9 ముడులు అవుతాయి. ఇలాగ తోరాన్ని తయారు చేసుకుని పెట్టుకున్న తర్వాత పూజలో పెట్టుకొని తోరగ్రంథి పూజ చేసిన తర్వాత ఇంకా ఈ తోరాన్ని ఒకటి మనం చేతికి కట్టుకుంటాము, ఒకటి అమ్మవారి ఫోటోకి వేసుకుంటూ ఉంటారు చాలామంది. కాకపోతే ఇంకా పూర్వ పద్ధతి నుంచి ఏంటంటే అమ్మవారికి తప్పకుండా ఒక ఇత్తడి చెంబులో భద్రపరచడం అనేది జరుగుతుంది. అది ఇంట్లో పూజ మందిరంలో పెట్టుకుంటానండి ప్రతి సంవత్సరము. ఇంకా ఏదైతే ఉంటుందో ఆ ఇత్తడి చెంబులోనే భద్రపరుచుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఎప్పుడు ప్రతి సంవత్సరము ఇలవేల్పులాగా అమ్మవారు మన ఇంట్లో ఉంటుంది. అంటే ఎప్పుడైనా సరే కలుషాన్ని పెట్టి కనుక మనము పూజ చేసుకుంటున్నాము, ప్రతి సంవత్సరం ఆనవాయితీగా పాటిస్తున్నాం అన్నప్పుడు తప్పకుండా ఈ తోరాన్ని తయారు చేసుకోవాలి. తోరము తయారు చేసుకొని ఈ తోర గ్రంథి పూజ చేసుకుంటేనే వరలక్ష్మి వ్రత కథ పూర్తి సంపూర్ణ ఫలితం అనేది మనకి లభిస్తుందన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, మామూలు దారంతో ఇలాగ ముడి వేసుకొని మధ్యలో మామిడి ఆకుతో కానీ లేదంటే పువ్వుతో కానీ ముడి వేసుకొని 9 ముడులు వేసుకుంటున్నాను. ఇంక ఇలాగే నేను ఏం చేస్తానంటే బంగారు పోగు ఉంటుంది కదా, దానిని 9 పోగులు పోసి 9 ముడులు వేసుకుంటూ ఉంటాను. మామూలుగా మామిడాకు కట్టుకుంటూ ఉంటాను, లేదంటే మామిడాకు లేకపోయినా కానీ 9 ముడులు వేసుకొని ఆ తోరాన్ని తయారు చేసుకొని తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత ఇంకా తోరగ్రంథి పూజ మనకి వరలక్ష్మి వ్రత బుక్లో ఉంటుందండి.
ఒక్కొక్క గ్రంథికి, ఒక్కొక్క ముడికి ఒక్కొక్క నామంతో మనము మొదటి గ్రంథి ప్రథమ గ్రంథిం పూజయామి, ద్వితీయ గ్రంథిం పూజయామి, ఓం శ్రీ మహాలక్ష్మి నమః తృతీయ గ్రంథిం పూజయామి, ఇలాగ 9 గ్రంథులకు 9 ముడులకు పసుపు పువ్వులు అక్షంతలు వేసుకుంటూ మనము నామాన్ని చదువుకుంటూ తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఈ తోరాన్ని ధరించాలి, మనము కట్టుకోవాలి తప్పకుండా. వ్రత కథలో తోరగ్రంథి పూజ అనేది చాలా విశిష్టమైనది. ఈ తోరగ్రంథి పూజ లేనిది వరలక్ష్మి వ్రత కథ విధానము పూర్తి కాదు, మనకి సంపూర్ణ ఫలితం అనేది లభించదన్నమాట. ఇక్కడ చూశారు కదా బంగారి పోగు, ఈ పోగుతో నేను 9 ముడులు వేసుకొని ఇలాగ తయారు చేసుకుంటానండి. ఇంకా ఈ తోరాన్ని నేను ధరిస్తూ ఉంటాను. ఇంకా యథావిధిగా ఇది కుడివైపు చేతికి కట్టుకుంటాను. ఇంకా ప్రతి సంవత్సరము మళ్ళీ వరలక్ష్మి వ్రత కథ వరకు ఉంటూనే ఉంటుంది చేతికి. ఇంకా తర్వాత పాత తోరాన్ని తీసి ఇంకా కొత్త తోరాన్ని కట్టుకుంటాను. ఇంకా పాత తోరాన్ని నదిలో, పారే నదిలో కానీ లేదంటే చెట్ల మొదలలో కానీ తొక్కుట్లలో అసలు వేయకూడదండి. ఇంకా ఏదైనా సరే మనము కట్టుకున్నామనుకోండి, మామూలుగా ఈ పువ్వులతో కట్టినవి 9 ముడులతో వేసినవి మనము ఏదైనా తీయాలి అనుకుంటున్నాము అంటే సంవత్సరాంతము ఉంచుకోవడానికి అనుమాన పడుతూ ఉంటాం కదా, అలా అనుమాన పడే వాళ్ళము ఇంకా శ్రావణ మాసము పూర్తి వరకు ఉంచుకుంటే చాలా శుభప్రదం అండి. ఇంకా లేదంటే మామూలుగా ఏదైనా మంచి రోజు చూసి ఇంకా శుక్రవారము మంగళవారము అలాగా కాకుండా మామూలు బుధవారం రోజు కానీ లేదంటే ఆదివారము కానీ ఇలాగా ఒక రోజు చూసుకొని ఇంక ఈ తోరాన్ని మనము చేతి నుంచి తీసిన తర్వాత చెట్ల మొదల్లో కొంచెం మట్టి తీసి మనము ఆ తోరాన్ని అక్కడ పెట్టడం కానీ లేదంటే పారే నీళ్ళలో వేయడం కానీ చేయాలి. ఇలాగ చేస్తేనే ఫలితం అనేది ఉంటుందండి. ఏదైనా శ్రద్ధ భక్తితో ఆచరించే విధి విధానము తెలుసుకొని ఆచరిస్తే దానికి సంపూర్ణ ఫలితం ఉంటుంది. ఏదో కావాలని చేసాం కదా, పెట్టేశాం కదా, చాలా అద్భుతంగా అలంకరణ చేసుకున్నాము కదా అని అనుకోకూడదు. శాస్త్ర పద్ధతిగా ఇది వరలక్ష్మి వ్రత కథ విధానము మనకు ఆ పరమేశ్వరుడు వివరించాడు. ఆ పరమేశ్వరుడు ఎలాగ వివరించాడో అలాగే మనము చేసుకొని అలాగే పద్ధతిని పాటిస్తే సంపూర్ణ ఫలితం అనేది మనకు లభిస్తుంది అనేది నా అభిప్రాయము. ఇంకా నేనేంటంటే మొదలుపెట్టి ఒక చిన్న ఫోటోతో మొదలు పెట్టుకున్న దానిని కలుష స్థాపన చేసుకొని ఆ కలుషాన్ని ఎలాగ పెట్టుకోవాలి, ఎలాగ ఆచరించాలి అనేది తెలుసుకొని అలాగే విధి విధానాన్ని పాటిస్తున్నానండి. ఇలాగ చేసుకోవడము ఉత్తమమైనదన్నమాట. మనకి చాలా సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది. ఎందుకంటే మనము పూజలు కానీ వ్రతాలు కానీ మన కుటుంబ వృద్ధి కోసము, మన వంశం యొక్క వృద్ధి కోసము, మనము తరతరాలు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లాలి అని అనుకోవాలి. కాబట్టి ఇంకా ఈ వ్రత విధానం అయితే ఇలాగుంటుందండి. మామూలుగా దీపావళి వ్రత కథ విధానము ఇంకా కేదారేశ్వర వ్రత కథ విధానము అందరూ ఒకేలాగా ఆచరిస్తూ ఉంటారు. కానీ ఈ వరలక్ష్మి వ్రతముకి వచ్చేసరికి చాలామంది చాలా రకాలుగా ఆచరిస్తూ ఉంటారు.
ఎలాగ ఆచరించినా సరే ఉత్తమంగా ఆచరించే విధి విధానము తెలుసుకొని ఆచరిస్తే మనకి సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుందండి. చూసారు కదా, ఇక్కడ ఇన్ని రకాల తోరాలు ఉన్నాయి. ముందు ఎరుపు వర్ణంతో ఉన్నది బంగారు వర్ణంతో అంటే బంగారు పోగుతో తయారు చేసిన తోరము. తర్వాత ఒక్కొక్క ముడికి ఒక్కొక్క పువ్వుని పెట్టి తయారు చేసిన తోరము ఇలాగ చూస్తారు కదా. ఇంకా ఇలాగ తర్వాత ఒక ముడి 9 ముడులు వేసి మధ్యలో ఒక ముడికి పువ్వు కట్టిన తోరము. తర్వాత మామిడాకును మధ్యలో కట్టి అటు నాలుగు ఇటు నాలుగు ముడులు వేసిన తోరము. ఇలాగ ఇన్ని రకాల తోరాలని మనము తయారు చేసుకోవచ్చు. తర్వాత పూజలో పెట్టుకొని తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత మనము చేతికి కట్టుకున్న తర్వాత చాలామంది ఎలాగంటే ఒక మంచి రోజు చూసి తీస్తూ ఉంటారు. ఇంకా అలాగ చేసుకున్నా కూడా ఫలితం అనేది లభిస్తుంది. ఎలాగ చేసినా సరే అమ్మవారి రూపంగా మనము ఈ తోరాన్ని భావించాలి. దీన్ని భక్తి శ్రద్ధగా చూసుకోవాలన్నమాట. మనము తోరం కట్టుకున్న తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత వెంటనే ఆ తోరాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ పడవేయడము అలాంటిది చేయకూడదు. మనము ఆచరించే విధి విధానము ఆచరించిన తర్వాత కూడా మనము అంతే శ్రద్ధతో అనేది మనము చేసుకోవాలండి. ఈ తోరం యొక్క విశిష్టత ఇది. వరలక్ష్మి వ్రత కథలో ముఖ్యంగా కలుషము స్థాపన, తర్వాత తోర గ్రంథి పూజ, చారుమతి కథ, ఇవి మూడు సంపూర్ణంగా ఎవరైతే చేస్తారో ఆ అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. మన ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఆపదలు ఉన్నా, ఎంత ఈది బాధలు ఉన్నా సరే అమ్మవారు ప్రతి సంవత్సరము మనకి వృద్ధి అవుతూ ఉంటుంది. అందుకు ఇంకా నా వరలక్ష్మి వ్రత చేసుకునే విధానమే చెప్పొచ్చండి. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో చేసుకోవాలి అని అయ్యగారు చెప్పి స్వయంగా ఎవరో తెలీదు వాళ్ళు వచ్చి నాకు ఈ వ్రతాన్ని చేపించారు. అలాగ వ్రతాన్ని మొదలుపెట్టిన నేను ఇలాగ అంచెలంచెలుగా అమ్మవారు వృద్ధి చెందుతూ ఇంకా ఆమె స్వరూపము ఇంట్లో ఉంది అంటే ఈ శ్రద్ధ భక్తితోటి చేసుకోవడం వలనే. మీరు కూడా ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంకా మన వంశము వృద్ధి చెందాలి, మనము ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అమ్మవారి కరుణా కటాక్షాలు మనకు కావాలి అనుకుంటే ఇలాగ శ్రద్ధగా ఆచరించండి. ఇలా చూస్తారు కదా, ఇంకా ఈ తోరం అయితే నేను కట్టుకునే తోరం అండి. ఇంకా ఈ తోరము బంగారి పోగుతో చేసిన తోరాన్ని నేను చెప్పాను కదా, వివరించాను కదా. ఇది సంవత్సరం మొత్తము నా ఒంటి మీదనే ఉంటుందండి. మళ్ళీ వరలక్ష్మి వ్రతము చేసుకున్న తర్వాత కొత్త తోరాన్ని కట్టిన తర్వాతనే తీస్తాను. ఇంకా ఇదన్నమాట. ఇంకో ఇలా ఇన్ని రకాల తోరాలు అయితే ఉన్నాయి. ఇంకా తోరగ్రంథి పూజ తప్పకుండా ఆచరించండి. అమ్మవారి కరుణా కటాక్షాలు తప్పకుండా మీరు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ తోరాన్ని పూజ పూర్తి అయిపోయిన తర్వాత మనము పీఠ మెంచాలి అంటే మనము లేవక ముందే, మనము ఇంకా ఏంటంటే పూజ పూర్తి అయిపోయిన తర్వాత కదలక ముందే ఇంకా ఎవరైనా భర్త ద్వారా కట్టించుకోవచ్చు, లేదంటే ఎవరైనా ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ తోరాన్ని కట్టుకున్న తర్వాత అమ్మవారికి అక్షంతలని వేసి నమస్కారం చేసుకోవాలండి. ఒకవేళ మనము ఇంట్లో భర్తతో కానీ పిల్లలతో వచ్చి ఉన్నప్పుడు తోరగ్రంథి పూజ అయిపోయిన తర్వాత వెంటనే కూడా మనము తోరాన్ని ధరించవచ్చు. ఇంకా ఇది తోరగ్రంథి పూజ యొక్క విధి విధానము, తోరము తయారీ. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇంకా వరలక్ష్మి వ్రత కథ పూర్తి చేసుకున్న తర్వాత, తోర పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ మా వారితో తోరాన్ని కట్టించుకున్నాను, చూసారు కదా. ఇంకా ఇక్కడ వరలక్ష్మి వ్రతము పూర్తి చేసుకున్న తర్వాతనండి ఇక్కడ చూసారు కదా, ఇత్తడి చెంబు కనిపిస్తుంది చూడండి. ఈ ఇత్తడి చెంబులో అమ్మవారు కొలువై ఉంటుంది. ఇది పూజా మందిరంలో పెట్టుకుంటాను. ఇంకా ఈ ఇత్తడి చెంబులోనే తోరము అనేది భద్రపరుచుకుంటాను. ప్రతి సంవత్సరము తోరాన్ని, తర్వాత అమ్మవారికి కలుషంలో పెట్టిన ఏదైతే కొత్త తోరం ఉంటుందో ఆ కొత్త తోరము, తర్వాత పోక, ఖర్జూర పండు, రూపాయి కాయను ఏదైతే ఉంటుందో అది ఈ చెంబులో భద్రపరిచి పూజా మందిరంలో పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ చూస్తారు కదా, పంచపలావాలతో కలుషాన్ని పెట్టుకున్నాను. అమ్మవారి ఫోటో, తర్వాత అమ్మవారి అలంకరణతో కూడిన రూపము. ఇంక ఇలాగైతే ప్రతి సంవత్సరం ఉన్నంతలో తక్కువలో చక్కగా నాకు ఉన్నంతలో అయితే నేను చేసుకుంటానండి. ఎక్కువ ఖర్చులు పెట్టుకోకుండా అమ్మవారిని శ్రద్ధ భక్తితో ఆరాధించుకుంటాను. మీరు కూడా ఆరాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.